చంద్రబాబు నాయుడు గారు మీకు చెప్తున్నాను నేను, ఇవాళ ఏం సందేశం ఇద్దామని ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి మీరు పార్టీలో ఎంకరేజ్ చేస్తున్నారు. పార్టీకి అధికార ప్రతినిధి అనే పదవినిచ్చారు. ఏమంటే లోకేష్ గారు మిమ్మల్ని అడుగుతా ఉన్నాను నేను, ఈ మాదిరిగా ఆడపిల్లల్ని నమ్మించి మోసం చేసి గల్ఫ్ దేశాలకు ఎక్స్పోర్ట్ చేసినటువంటి ఒక దుర్మార్గుడు వీడు. వీడిని ఏ మాదిరిగా మీరు సమాజానికి మెసేజ్ ఇద్దామని చెప్పి మీరు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. హిందువుల అమ్మాయిలు లేపుకురండి, అగ్రవర్ణంలో ఉన్న అమ్మాయిలు లేపుకురండి, మీరు పెళ్ళిళ్ళు చేసుకోండి అని చెప్పి కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెడుతున్నటువంటి ఒక దుర్మార్గుడు వీడు. వీడిని ఏ విధంగా మీరు సపోర్ట్ చేస్తున్నారు లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు? నాకు తెలియక అడుగుతా ఉన్నాను. జనసేన పార్టీకి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయని ఎంతకాలం నమ్మేవాడిని నేను. కానీ ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఉమ్మడి అభ్యర్థిగా వాడిని ప్రకటించినప్పుడు ఎందుకు మీరు అబ్జెక్షన్ పెట్టలేదు? ఎందుచేత మీరు నిన్న ఒక డిబేట్లో జనసేన పార్టీకి సంబంధించి ఒక అధికార ప్రతినిధి చెప్తున్నాం, మరి జనసేన పార్టీ బేషరతుగా సరిపల్లి రాజేష్కి మద్దతు ఇస్తామని చెప్తా ఉన్నాడు. అదేంటయ్యా, ఒక పావలా కళ్యాణ్ తిట్టినోడికి, మూడు పిల్లలని తిట్టినోడికి, జనసేన వాళ్ళు లంజ కొడకలని తిట్టినోడికి అంత సిగ్గు లజ్జ లేకుండా ఏ విధంగా సపోర్ట్ చేస్తారని చెప్తా ఉన్నావే నువ్వు జనసేన నాయకుడా? నాకు అర్థం కాక అడుగుతున్నాను నేను. ఇంకోటి కూడా చెప్తున్నాను నేను, మీరు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మీకు చెప్తున్నాను, దళితుడికి టికెట్ ఇచ్చి వెనక్కి తీసేసుకుంటారని చెప్పేసి దళిత సమాజం వ్యతిరేకత వస్తుందని మీరు అనుకుంటా ఉన్నారేమో, అస్సలు రాదు. ఎందుకు చెప్తున్నానంటే వీడిని ఎప్పుడో దళిత జాతి వ్యతిరేకించింది, వీడిని ఎప్పుడో దళిత జాతి వెలేసింది, వీడు మా జాతి కాదు, మా జాతిలో పుట్టిన చీడ పురుగు అని చెప్పేసి ఎప్పుడో దళిత సమాజం వీడిని వెలేసింది, ఎప్పుడో ఎస్సీ సామాజిక వర్గం వీడిని వెలేసింది. ఎందుకంటే ఎస్సీ సామాజిక వర్గంలో జాతి కోసం ఉద్యమాలు చేసే నాయకులందరినీ దూషించినటువంటి దుర్మార్గుడు వీడు. ఆ నాయకుల యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఆడపిల్లల ఫోటోలు ఎడిటింగ్లు చేసి, మార్పింగ్లు చేసి అవి ఫేస్బుక్లో పెట్టి బ్లాక్మెయిల్ చేసినటువంటి బ్లాక్మెయిలర్ వీడు. ఇలాంటి చెత్తనా కొడుకుని మా జాతిలో ఒకడున్నాడు, ఇది ఒక ఎస్సీ వాడు అని చెప్పుకోవడానికి మాకే సిగ్గుగా ఉంది. మీరు ఏ విధంగా ఎస్సీ కోటల వరకు టికెట్ కేటాయించారో మాకైతే అర్థం కాలేదు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఓకే, లోకేష్ గారు మీ మాట వినట్లేదేమో, ఓకే, అది మీ ఇంట్లో ప్రాబ్లం, మీ పర్సనల్ ప్రాబ్లం, మేము కాదనం. కానీ మీ కొడుకు మీ మాట వినట్లేదని చెప్పి ఇలాంటి దుర్మార్గం తీసుకొచ్చి అమాయకులైన ప్రజల మీద రుద్దడం ఎంతవరకు కరెక్ట్ చంద్రబాబు నాయుడు గారు? ఇది ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి మతోన్మాదిని ఎంకరేజ్ చేస్తున్నటువంటి పార్టీని, ఇలాంటి కులోన్మాదిని ఎంకరేజ్ చేస్తున్నటువంటి పార్టీని ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా వ్యతిరేకించి తరిమి కొట్టవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి కూటమిని ఖచ్చితంగా వ్యతిరేకించాలి. ఇలాంటి దుర్మార్గుని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే, ఇలాంటి దుర్మార్గం వ్యాఖ్యలు చేస్తున్న సరిపల్లి రాజేష్ అనేటువంటి వాడిని తెలుగుదేశం పార్టీని సస్పెండ్ చేయకపోతే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా బ్రాహ్మణ సంఘాలకు గనక సిగ్గుంటే, అదే మాదిరిగా ఎవరైతే ఈ ఉద్యమాలు చేస్తారో మీరందరూ కూడా మీకు విశ్వసనీయత ఉంటే వీడిని సస్పెండ్ చేయకపోతే తెలుగుదేశం పార్టీని బాయ్కాట్ చేయండి అయ్యా. పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన పార్టీని బాయ్కాట్ చేయండి. వీడి ఈ రెండు పార్టీలు కూడా ప్రమాదం సమాజానికి. ఇలాంటి వాళ్ళని పెంచి పోషించి కులాల మధ్యన ఘర్షణలు రేపడానికి, మతాల మధ్యన ఘర్షణలు రేపడానికి ఇలాంటి వాళ్ళని పార్టీల్లోకి తీసుకొచ్చి ఎంకరేజ్ చేస్తుంటే ఆ పార్టీలు ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నట్టు ఒకసారి అర్థం చేసుకోండి. ఇలాంటి వాడు రేపు వస్తే రేపొద్దున మర్డర్లు చేస్తాడు, రేపొద్దున మానభంగాలు చేయిస్తాడు, రేపొద్దున దందాలు చేయిస్తాడు, రేపొద్దున రాస్తారోకలు చేయిస్తాడు, రేపొద్దున రెగ్గింగులు చేస్తాడు ఎలక్షన్లో వీడుకున్నటువంటి అల్లరి మోకలు పెట్టుకుని.
ఇలాంటి దుర్మార్గుల్ని దయచేసి రాజకీయాల్లో ఎంకరేజ్ చేయొద్దని తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా నీవు ఆడుతున్నటువంటి సింపతి గేమ్ ఏదైతే ఉందో రాజేష్, నీ పని అయిపోయిందిరా. యువర్ మటాష్. ఏనాడైతే ఆడపిల్లల ఫోటోలు ఎడిటింగ్లు చేసి మార్పింగ్లు చేసావో ఆ రోజు ఆడబిడ్డలు ఉసురు నీకు తగిలిందిరా సరిపల్లి రాజేష్. ఖచ్చితంగా రానున్న రోజుల్లో సరైన బుద్ధి నీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చెప్తారు, నేను కూడా చెప్తాను, కంగారు పడకు. Thank you. This is Nani Nethala, doctor BR Ambedkar Konaseema జిల్లా, రాజోల్ కాన్స్టిట్యున్సీ. Thank you.